ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రోజున మెగా డిఎస్సికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో మెరిట్ లిస్ట్ కూడా అందుబాటులో తెస్తున్నారు. ఎవరైతే వన్ is to one రేషియోలో మనకు ఎంపికైతే అయ్యారో ఆ యొక్క అభ్యర్థులందరికీ కూడా వెరిఫికేషన్కి రమ్మని మెసేజ్ కూడా పంపించడం జరుగుతుంది. ఆ యొక్క మెసేజ్ని కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఏ రోజున ఏ ప్లేస్లో అంటే ఏ వెన్యూకి మనం హాజరవ్వాలి, సంబంధిత డాక్యుమెంట్స్ అనేవి తీసుకుని రావాలని ఆ సమాచారం కూడా ఆ సంబంధిత మెసేజ్లో అయితే ఉంటుంది. అంతేకాకుండా అఫీషియల్ వెబ్సైట్లో మీకున్నటువంటి లాగిన్లో మీరు కనుక ఎంపిక అయినట్లయితే మీరు వెరిఫికేషన్కి రమ్మని చెప్పి ఒక కాల్ లెటర్ కూడా మీకు అధికారిక వెబ్సైట్లో రాబోతుంది. ఓకే, ఇవన్నీ మనం గమనించినట్లయితే ఆ యొక్క వెన్యూకి వెళ్ళే ముందు మనకున్నటువంటి సర్టిఫికెట్స్ మీద గెస్టెడ్ ఆఫీసర్స్ చేత సిగ్నేచర్ అనేది చేయించాలి. మరి ఇలా ఎవరు ఉన్నారు, ఈ గెస్టెడ్ ఆఫీస్ సంబంధించి ఏ స్థాయి అధికారులు చేత మన యొక్క డాక్యుమెంట్స్ మీద సిగ్నేచర్ చేయించాలి అనేది చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి అభ్యర్థులందరూ కూడా గమనించాలి. ఫ్రెండ్స్, మెగా డిఎస్సికి సంబంధించి ఈ సర్టిఫికేషన్ పర్పస్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ముందుగా మీకు గెస్టెడ్ ఆఫీసర్స్ స్థాయి ఎవరనేది చూద్దాం. ఇక్కడ నేను చూపించినటువంటి ఈ గెస్టెడ్ ఆఫీసర్స్ కాకుండా వీరికన్నా పై స్థాయి అధికారులు ఉన్నా సరిపోతుంది. సింపుల్గా గెస్టెడ్ ఆఫీసర్స్ అంటే గ్రేడింగ్ అనేది యూజ్ చేస్తుంటారు. ఓకే, వారికి అర్హత అనేది ఉంటుందన్నమాట. వీరిలో ఎవరెవరు ఉంటారు అంటే ఎంఆర్ఓ కానీ, ఎంఈఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఈఓ, ఇలా ఇటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇలా ఉంటారు. సో వీరే కాకుండా ఎవరైనా పర్వాలేదు, హై స్కూల్ హెడ్ మాస్టర్ అయినా పర్వాలేదు, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లెక్చరర్ అయినా పర్వాలేదు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అయినా పర్వాలేదు, వీరికంటే పై స్థాయి అధికారులు ఎవరైనా పర్వాలేదు, వారు గెస్టెడ్ ఆఫీసర్స్ అయితే సరిపోతుంది. మీకు అందుబాటులో లోకల్గా ఉండేటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన సమాచారం అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాం. ఓకేనా? వీరి చేత సిగ్నేచర్స్, వీరిలో ఎవరు ఎవరో ఒకరి చేత పెట్టించినా పర్వాలేదు. వీరి చేత సిగ్నేచర్స్ పెట్టించేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చూడండి. సిగ్నేచర్ ఉండాలి, వారి యొక్క స్టాంప్ ఉండాలి, వారు డేట్, ఓకే, ఏ తేదీన వీరు సైన్ చేపిస్తున్నారు అనేది ఆ డేట్ కూడా ఉండాలి. ఓకే, గ్రేడింగ్కి వాడే అర్హత కలిగిన గెస్టెడ్ అధికారి ఎవరైనా ఈ సంతకం, సీలు, డేట్ అనేది తప్పనిసరిగా సంబంధిత డాక్యుమెంట్స్ కాపీస్ మీద సిగ్నేచర్ అనేది చేపించాలి. ఓకే, వీరు గెస్టెడ్ ఆఫీసర్స్. సో ఈ స్థాయి అధికారులైనా వీరికన్నా పై అధికారులైనా పర్వాలేదు.
ఖచ్చితంగా మీరు ఈ సంతకం, సీలు, డేటు అనేది మెన్షన్ చేయించండి. సో ప్రతి సర్టిఫికేట్ సంబంధించి ఇక్కడ మనకు ఆల్రెడీ చెప్పారు, నాలుగు నుంచి ఐదు సెట్ కాపీస్ కావాలని చెప్పి, ఫొటోస్ కూడా కావాలని చెప్పి అన్నారు కాబట్టి ప్రతి దాని మీద కూడా మీరు సిగ్నేచర్ చేయించండి. అయితే ఇందులో ఏ ఏ సర్టిఫికేట్స్కి ఖచ్చితంగా ఉండాలి అంటే మీ tenth class mark list copies ఉంటాయి కదా, సో వీటి మీద మీరు గెస్టెడ్ ఆఫీసర్ దగ్గర సైన్ పెట్టించాలి. తర్వాత ఇంటర్మీడియట్ మార్క్స్ లిస్ట్ మీద కూడా పెట్టించాలి. అలాగే ప్రొఫెషనల్ కోర్సులు ఉన్నాయి, బీఈడి, డిఈడి, హెచ్పిటి, టీపీటీ లాగా. ఓకే, ఆ యొక్క ప్రొవిజనల్ సర్టిఫికేట్ మార్క్స్ మెమోస్ మీద కూడా మీరు గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించాలి. అలాగే మీరు ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయి, వాటి మీద కూడా సైన్ చేయించాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ చేశారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ మీద, అలాగే మీ యొక్క ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటే కనుక సో ఆ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మీద కూడా చేయించండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు మీద కూడా చేయించండి. ఇవి ఖచ్చితంగా మీరు చేయించాలి. సో కాపీస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి వీటన్నిటిని చాలా జాగ్రత్తగా చూ చూసుకొని మీరు సిగ్నేచర్స్ అనేవి చేయించండి. తర్వాత గెస్టెడ్ సైన్ అవసరం లేనివి మీ డిఎస్సి అప్లికేషన్ మీద అక్కర్లేదు. టెట్ మరియు డిఎస్సి స్కోర్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద కూడా అక్కర్లేదు. సంబంధ డాక్యుమెంట్స్ మీద ఏమైనా ఉంటే అక్కర్లేదు అనమాట. ఒకవేళ చేయించినా ప్రాబ్లం అయితే లేదు, కానీ ఖచ్చితంగా వీటిని గమనిస్తారు కాబట్టి వెరిఫికేషన్లో భాగంగా వీటిలో మాత్రం మీరు ఏవైతే ఫోర్ కాపీస్ ఉంటాయో వాటి మీద కూడా ఈ గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్స్ అనేవి చేయించండి. మెగా డీఎస్సీ సంబంధించి అభ్యర్థులకు ఈ రోజున మెరిట్ లిస్ట్ అనేది రాబోతుంది. అలా కాలర్స్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో అయితే రాబోతున్నాయి కాబట్టి సో ఎవరైతే అభ్యర్థులు ఎంపికయ్యారో ఆలస్యం చేయకుండా ఈ సంబంధ డాక్యుమెంట్స్ మీద కాపీస్ మీద సిగ్నేచర్స్ అనేవి చేయించండి. సో వీటి మీద చేయించిన అవసరం లేదు, బట్ ఏంటంటే చేయించినా పర్వాలేదు. ఓకే, చేయించకపోయినా పర్లేదు. ఇవి గెస్టెడ్ ఆఫీసర్ ఎవరు అనేది కూడా మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తున్నాను మరొకసారి. ఈ స్థాయి అధికారులు అయితే సరిపోతుంది, వీరికంటే ఉన్నత స్థాయి అధికారులైనా పర్వాలేదు. అయితే మీకు లోకల్గా ఈ అధికారులు అందరూ కూడా అందుబాటులో అయితే ఉంటారు కాబట్టి ఈ విషయాన్ని అయితే మీరు సిగ్నేచర్ చేయించడంలో వీలంత సులువు అయితే మీకు లభిస్తుంది. ఖచ్చితంగా మీరు సిగ్నేచర్ అనేది చేయించేటప్పుడు సంతకం ఉండాలి, సీల్ ఉండాలి, డేట్ కూడా వారు మెన్షన్ చేసేలాగా చూసుకోండి ప్రతి ఒక్క కాపీ మీద, సరేనా? సో మెగా డిఎస్సికి వెరిఫికేషన్కి హాజరయ్యేటప్పుడు ఖచ్చితంగా సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు చాలా కాపీస్ని అయితే తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ సహా. సో వీటన్నిటిని కూడా మీరు ఫాలో అయ్యి మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ని సక్సెస్ఫుల్గా చేసుకోగలని ఆశిస్తున్నాం. అలాగే చెక్ లిస్ట్ అనేది కూడా మీకు పెడతాను, అది ఏ విధంగా ఉంటుంది అనేది, అప్పుడు మరింత అవగాహన మీకు కలుగుతుంది. ఓకే, సో తప్పకుండా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ అని చేయండి. గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయాల్సిన డాక్యుమెంట్స్, అవసరం లేని డాక్యుమెంట్స్, ఏ స్థాయి ఆఫీసర్లు మనకు లోకల్గా అవైలబుల్గా ఉంటారు, సో వీళ్ళు ఏ ఒక్క చేత సైన్స్ పెట్టించినా సరిపోతుంది. వారు గ్రీనింగ్కి వాడేందుకు అర్హత ఉంటే సో ఖచ్చితంగా వారు పెట్టొచ్చు. అలా పెట్టేటప్పుడు సంతకం ఉండాలి, సీల్ ఉండాలి, వారు సిగ్నేచర్ చేసినటువంటి డేట్ ఉండాలి. ఎవరి కాపీ మీద కూడా మీరు ఈ సిగ్నేచర్స్ అనేవి చేపించుకోండి.